నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని మంచి మాటలు చెప్పుకుందామండి. ఎప్పుడైనా మనం మంచి మాటలే చెప్పుకుందాం, ఎందుకంటే ఏదైనా పనికొచ్చే మాటలే చెప్పుకోవాలి కదా. అట్లాగే నా వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఈరోజు అయితే దేని గురించి చెప్తున్నానంటే, తల్లిదండ్రులు, పిల్లలు, అంటే భార్యలు, ముఖ్యంగా భార్యలు. ఈ విషయంలో భార్యల పాత్ర ఎక్కువ ఉందండి నేను చెప్పే విషయంలో. ఎందుకంటే భర్త, ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో చాలా చూస్తున్నామండి, సెలబ్రిటీలు ఎంతో కష్టపడి తిన్నారు, తినకపోలేదు, నిద్రపోయారో లేదో, ఎన్నో రకాలుగా కష్టపడిపోయి ఎన్నో వేల కోట్లు సంపాదించారు. చివరి దశలో ఉన్నప్పుడే కదా మనశ్శాంతి కావాలి, కానీ ఆ మనశ్శాంతిని పిల్లలు కరువు చేసేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు సంపాదనలో పడిపోయి పిల్లల్ని చదువులైతే చదివిస్తున్నారు కానీ, లక్షల లక్షలు పెట్టి చదివిస్తున్నారు కానీ సంస్కారం అనేది నేర్పించట్లేదు. ఆ సంస్కారం నేర్పించాల్సింది ఎవరు? ఈ సంపాదనలో పడిపోయి ఒకరున్నప్పుడు ఇంకొకరు ఉంటారు కదా పార్ట్నర్స్, భార్య కానీ భర్త కానీ, వాళ్ళు తీసుకోవాలి. ఆ పిల్లలు సంస్కారంగా పెరుగుతున్నారా లేదా అన్న విషయాల్ని తీసుకోవాలి. తర్వాత ఆడవాళ్ళకి సాధ్యం కానిదంటూ లేదండి. ఎవరో ఒక టెన్ పర్సెంట్ ఉంటారేమో కానీ మగాళ్ళు కేర్ కేర్ఫుల్గా నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళే ఉంటారండి కేర్ఫుల్గా. ఫ్యామిలీని చక్కపరిచే విషయంలో కానీ, గొప్పగా తీర్చిదిద్దడంలో కూడా కానీ ఆడవాళ్ళదే పైచేయిగా ఉంటుంది. ఎందుకంటే మగాళ్ళు సంపాదన అప్పటికీ ఇప్పటికీ అనాదిగా ఉండేది మగాళ్ళ సంపాదన. ఈ రోజు కాలంలో ఇప్పుడు ఇద్దరు సంపాదిస్తున్నారు, ఇద్దరు కాబట్టి ఇద్దరు బయటకు వెళ్తారు కాబట్టి కనీసం ఒక గంట రెండు గంటలైనా మీ పిల్లలతో ఉండి పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టడానికి ఆడవాళ్లే ముఖ్య కారణం అండి. ఎందుకంటే మగాళ్ళు సంపాదనలో పడిపోతారు, ఆస్తులు స కూడబెట్టడంలో సరిపోతారు, వాళ్ళకి టైం ఉండదండి, ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారు, తర్వాత కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయి వాళ్ళకి, బిజినెస్లని జాబ్స్ అని వాటితో ఉంటారు. ఇప్పుడు ఆడవాళ్ళు కూడా ఉన్నారు, ఖాళీగా ఎవరు లేరండి, అందరూ ఉన్నారు. కాకపోతే కనీసం ఒక రెండు గంటలైనా వాళ్ళతోటి స్పెండ్ చేసేసి ఆ వాళ్ళకి ఒక మంచి మంచి మాటలు నేర్పించండి. మీరు ఎవరి దగ్గరైనా విన్న మాటలు కానీ, ఎవరి దగ్గరైనా తెలుసుకున్న విషయాలైనా సరే మంచి విషయాలు వాళ్ళకి కొన్ని చెప్పండి వివరంగా. ఎందుకంటే అప్పుడు కానీ వాళ్ళకి తెలిసి రాదు. ఫ్యూచర్లో ఎవరు అయినా సరే అందరూ అందరికీ నచ్చాలని లేదండి. ఎందుకంటే మనం రెక్కలు వచ్చేసాయి పిల్లలకి, వచ్చిన తర్వాత మనం నచ్చకపోవచ్చు కూడాను. ఎందుకంటే మనమంటే నేను కాదండి, ప్రతి ఒక్కరూ మన గురించి చెప్తున్నాను, అందరి గురించి, వినేవాళ్ళ గురించి కూడాను, ఈ వీడియో చూసేవాళ్ళ గురించి కూడాను. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు నచ్చకపోవచ్చు. ఒక కనీసం ఒక కన్న తల్లికి పది మంది బిడ్డలుంటే ఒక బిడ్డ మీద ఏదో ఒక బాధ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రవర్తనను బట్టి ఉంటుంది. తల్లికి మాత్రం ప్రతి బిడ్డ గురించి తెలిసి ఉంటుందండి ఖచ్చితంగా. వాళ్ళ మనస్తత్వాలు మనం బాగా గమనిస్తే, అంటే ఇప్పట్లో టైం లేదేమో గమనించడానికి, కానీ నైంటీ నైన్ పర్సెంట్ తల్లికి మాత్రం ఖచ్చితంగా ఏ బిడ్డ ఎలాంటి బిడ్డ, ఎవరు ఎట్లాంటి వాళ్ళు అనేది తెలిసి ఉంటుంది. అంటే వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళు సున్నితంగా ఉన్నారా లేకపోతే రూడ్గా ఉన్నారా, బయట ప్రపంచంలో బతకగలుగుతున్నారా లేకపోతే వీళ్ళు బతకలేరా అనే ఎన్ని కూడాను ఒక తల్లికి మాత్రమే తెలిసి ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో తీసుకొని వాళ్ళకి కొన్ని కొన్ని మంచి విషయాలు తెలపాలి. తర్వాత ఫ్యూచర్లో మీరు బాధపడే పని తెచ్చుకోకుండా మీరు మీరు గనక సఖ్యంగా ఉంటే, భార్యాభర్తలు సఖ్యంగా ఉంటే ఆ పిల్లలు కూడా సఖ్యంగానే ఉంటారు. ఆ తర్వాత ఒకరికొకరికి బాండింగ్ మధ్యన మీరు వాళ్ళ గురించి పాజిటివ్గా చెప్పేది చూడండి మీరు. ఎందుకంటే చాలామంది వరకు నేను ఎన్నో ఇళ్లలో చూస్తున్నాను, నలుగురు అంటే నలుగురు ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉన్నారు. అలాగా ఉండకూడదు. ఇది ఏదో చిన్న విషయాలే కదా అని మీరు అనుకుంటారు. ఈ చిన్న విషయాలే రేపు ఒక రోజుకి పెద్ద విషయాలు అవుతాయి, కొన్ని కోట్లు దాకా పోద్ది. ఇప్పుడు నా ఆస్తి విషయం గురించి కదా నేను ఒక వారం పది రోజులుగా చెప్పాను మీకు ఈ విషయం. చూడండి, ఇప్పుడు సెలబ్రిటీస్ ఈ విధంగా ఎంత బాధపడుతున్నారు. వాళ్ళు తిన్నారో తినలేదో, నిద్రపోయారో లేదో, రా రేయింబవళ్ళు వాళ్ళు కష్టపడి సంపాదించిన ఆస్తి కోసం ఈరోజు పిల్లలు ఈ విధంగా వీధులు పాలు చేసేస్తున్నారు జనాల్ని, అంటే తల్లిదండ్రుల్ని. ఇప్పుడు ఈ వయసులో ఆడవాళ్ళన్నా కొంచెం తట్టుకోగలరు కానీ మగాళ్ళు అస్సలు తట్టుకోలేరండి. ఎందుకంటే వాళ్ళకి మానసికంగా డామినేట్గా బతికి అందరినీ క్రమశిక్షణలో పెట్టాలి అన్నట్టుగా అందరికీ ఇంటి పెద్దగా ఉండి ఒక్కరోజుగా వాళ్ళ చేతుల్లో వాళ్ళు తగ్గిపోతే వాళ్ళ స్థాయి వాళ్ళు కోలుకోవడం చాలా కష్టం. తర్వాత ఆ కోలుకున్నా కూడాను మునుపట్లాగా వాళ్ళు ఉండలేరు. కాబట్టి ఇంత కష్టం మీ భర్త అనుభవించినప్పుడు మీరు ఓర్చుకోగలరా? మీ భర్త ఇలా బాధల్లో ఉన్నప్పుడు మీరు ఓర్చుకోగలరా? దీన్ని ఆలోచించుకొని మీ పిల్లల్ని మీరు ఎంత కంట్రోల్లో పెట్టాలి, ఎంత ఇదిగా వాళ్ళకి ఎథిక్స్ నేర్పించాలి, అంటే నీతి నియమాలు ఎలా నేర్పించాలి, ఇవన్నీ కూడా ఆడవాళ్ళ బాధ్యతేనండి ఖచ్చితంగాను. ఎందుకంటే మనకి తల్లిదండ్రులకి బిడ్డలకు మించి ఇంకెవ్వరి మీద ప్రేమ ఉండదండి. మనల్ని కూడా మనం అంతలా ప్రేమించాం, ఎందుకంటే ఆ బిడ్డలే ఇంక లోకం మనకి. ఒకసారి పెళ్ళయింది, బిడ్డలు పుట్టారు అంటే వాళ్ళ మీదే మన లోకం అంతాను. ఇక జీవితం అంతా వాళ్ళ కోసమే మనం పాకులాడతాం. కాబట్టి ఈ పాకులాటలో మన గురించి మనము, మన ఆరోగ్యం గురించి మనము అన్నీ మర్చిపోతాం. ఇవన్నీ లేకుండా రెక్కలు వచ్చిన తర్వాత వాళ్ళని పక్షులు ఎలా వదిలేస్తాయో, జంతువులు ఎలా వదిలేస్తాయో, వాళ్ళకు ఉండే నీతి మనకు లేదు అన్నట్టు అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే వాటికి ఉండే నీతి మనకు లేకుండా ఉంది. ఒక వయసు వచ్చిన తర్వాత పక్షికి రెక్కలు వచ్చిన తర్వాత పక్షి పట్టించుకోదండి, వదిలేస్తుంది వాళ్ళని. అట్లాగే మనం కూడాను వాళ్ళని ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ గురించి మనకు అవసరం లేదు, ఇంక పట్టించుకోవాల్సిన అవసరం. మనమేంటి, మన జీవితం ఏంటి, మన పార్ట్నర్ అంటే భాగస్వామి, మన భర్త కానీ మన భార్య కానీ, వా మన గురించి మనం ఇంకా ఆలోచించుకోవాలి. ఈ విషయాలన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే కొంచెం అనుభవంతో నాకు తెలిసిన విషయాలు మీకు తెలుస్తున్నాయి, మీకు వివరిస్తున్నాను. నిన్నటి వీడియోలో అయితే ఇంతకన్నా మంచి మాటలు చెప్పారండి. మీరు ఓపికంటే ఆ వీడియో చూడండి. ఒక అమ్మాయి జీవితం అయితే తల్లిదండ్రులు సర్వనాశనం చేసేసారండి నిజంగాను. ఆ అమ్మాయి ఇప్పుడు తెలుసుకోదండి. ఆ అమ్మాయికి ఖచ్చితంగా ఒక ముప్పై ఐదు నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు తెలిసి వస్తుంది. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రులు ఆ అమ్మాయి ని వాడుకుంటున్నారు. అంటే జాబు పరంగా ఆ అమ్మాయికి వచ్చే డబ్బుల పరంగా భర్తను వదిలేసేసి వచ్చి ఇంట్లో కూర్చొని ఉంటే ఆ నెల జీతం తెచ్చే డబ్బుల మీద ఈ తండ్రి తల్లి ఆధారపడి తింటున్నారు. ఈ విషయాలన్నీ నిన్నటి వీడియోలో పెట్టాను, మీరు చూడండి. అది కనుక మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. ఈ వీడియో కూడా మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. నా నేను చెప్పిన దాంట్లో ఏదైనా పొరపాటు ఉంటే అది కూడా చెప్పండి, నెగిటివ్ అయినా పర్వాలేదు నాకు, అంటే నేను సర్దిద్దుకోవాలి. తర్వాత ఇంకొక నలుగురికి తెలవాలా అనుకుంటే మీ కామెంట్స్ వల్లే తెలుస్తుంది. అట్లాగే లైక్ చేసి షేర్ చేసి ఒక కామెంట్ పెట్టండి. అప్పుడు ఇంకో కొంతమంది నా వీడియోలు చూడడానికి వీలుగా ఉంటుంది. ఇట్లాగే మీకు కొన్ని మాటలు చెప్పడానికి నాకు వీలుగా ఉంటుంది. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇది నేను నిన్నటి నుంచి చెప్పాలని అనుకుంటూనే నేను ముందు చేసిన వీడియోని పక్కన పెట్టేసి ఈ వీడియో మీకు లేట్ అయినా సరే మీకు అందించాలని ఈరోజు చేస్తున్నానండి. ఈ రోజుకైతే ఉంటాను. మళ్ళా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను.